సంజన ఏడుపే ఏడుపు. డీమాన్ మళ్ళీ కళ్యాణ్తో మాట్లాడుతూ, సరే మీ ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత మిగిలితే అప్పుడు చెప్పు ఆవిడికి అని డైలాగ్ వేశాడు. దీంతో సంజన మళ్ళీ ఫైర్ అయింది. నేనేం పోయి వాళ్ళు తినే ప్లేట్లో లాగేసి వాళ్ళకి ఏం లేకుండా తినను, వాళ్ళ నోట్లో నుంచి లాగేసి ఏం తినను అని సంజన అంది. అది కాదండి, చిన్న గొడవ అయితే అందరూ అక్కడే తింటానంటారు, ఏం చేయాలి అప్పుడు, అందరూ వెళ్ళిపోయి అక్కడే తినండి అంటూ డీమాన్ సీరియస్ అయ్యాడు. దీంతో నేను మంచి నీళ్లతో బతికేస్తాను కళ్యాణ్ వదిలే అంటూ సంజన చెప్పింది. తర్వాత టెనెంట్స్ దగ్గర ఫుడ్ సంజనకి ఇచ్చి తినమని ఫ్లోరా ఇమ్ము బతిమాలారు. ఎంత రఫ్ గా మాట్లాడుతున్నారా, బయట ఆ అమ్మాయికి భోజనం పెట్టొద్దని అన్నారా, ఎంత కాదనుకున్నా పట్టించుకుంటా కదా, నేను మనిషినే కదా అంటూ సంజన ఏడ్చింది. ఇక అక్కడ అంత సీన్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు అంటూ సంజన గురించి తనుజ లోపల అందరితో మాట్లాడింది. సారీ చెప్పిన డీమాన్, సంజన ఆన్ ఫైర్. సరే ఈ ప్రాబ్లం సాల్వ్ చేద్దామని ఓనర్లు అందరితో కెప్టెన్ డీమాన్ మీటింగ్ పెట్టాడు. రూల్స్ మాట్లాడే ముందు సంజన గారు I'm sorry, hurt అయిన తర్వాత టెనెంట్స్ దగ్గర తింటానని బాధలో అన్నారు. అయితే ఒక్కరికి ఓకే చెబితే అందరూ అక్కడే తింటా అంటారు, అందుకే అక్కడ తినొద్దండి, మీకు ఇక్కడ ఇచ్చే ఫుడ్ తినండి అని చెప్పాను అంటూ డీమాన్ క్లారిటీ ఇచ్చాడు. కానీ సంజన ఫైర్ అయింది. ఓనర్గా నాకు అధికారం ఉంది, నా వల్ల ఇంకా కాదు, నాకు ఇక్కడ భోజనం వద్దు, నేను బయట తింటాను, దాంట్లో కూడా వేలు పెడితే నేను అక్కడ కూడా తినను. అదే రీతు, తనుజ, శ్రీజ, దివ్య అడిగితే నువ్వు చేసుండేవాడివి, నేను కాబట్టి నువ్వు నో చెప్తున్నావు, నేను కాబట్టే నో చెప్తున్నావు అని సంజన ఏడ్చింది. మీరు అలా అనేసుకుంటున్నారు అని డీమాన్ అన్నాడు. అనుకోవడం కాదండి, జరిగింది కదా అని సంజన అంది. ఇక సంజనకి సపోర్ట్ గా ఫ్లోరా మాట్లాడింది. ఒక కెప్టెన్ గా మీరు అందరికీ సమానంగా అవకాశం ఇవ్వాలి కదా.